ఏమి నారదా?
రావణేశ్వర,
ఇంతమంది వీరులను పంపించింది
నీవనుకున్న విధముగా ఇంతమంది వీరులను పంపించుచుంటివే యజ్ఞము ధ్వంసము చేయుటకు. కానీ వెళుతున్న వీరులు తిరిగి రాగలరా అని
నారదా. సర్వలోక శాసనకర్తనగు నాకీ కారణ్యము దుస్సాధ్యమగున బహుకృత విధ్వంస కారణభూతుండనగు నన్ను ఎదిరించి వారు ఉండిరా నారద. కాలు కాలు నేని కథనమ్మున మదమడంపజాలు ఈ దైత్యేంద్రుని చూచి నీవు ఆ దేవేంద్రుడని పొరబడుచుంటివా ఏమి నారదా?
నేను పొరపడుచుంటినా? నేను పొరపడిన మాట ఏమో కానీ నీవు తొందరపడుతున్న మాట మాత్రము వాస్తవము. త్రిశంకు స్వర్గ నిర్మాణకర్త యొక్క విశ్వామిత్రుడు తీక్షణ జహ ప్రభావమున వశిష్ఠ సుత శతకంబున భస్మీభూతము చేసిన విశ్వామిత్రుడు, హరిశ్చంద్ర సార్వభౌమునంతటి వారిని ముప్ప తిప్పలు పెట్టి మూడు సముద్రముల నీళ్లు ద్రవించిన విశ్వామిత్రుడు, బ్రహ్మ సృష్టికి ప్రతి సృష్టికర్త అయిన విశ్వామిత్రుడు, అట్టి యోధుడైన గాధేయుని తక్కిన మునుల వలె సామాన్యుడని పొరపడుచుంటివా రావణేశ్వర?
అయినదా?
అయినది.
విశ్వామిత్రుని గుణగణంబులు నీవు నా ఎదుట పొగుడుట అయినది కదా. ఏమి విశ్వామిత్రుని గుణగణంబులు నీకేమి తెలియను నారదా? ఆ విశ్వామిత్రుడు పాలించుచున్న రాజ్యలక్ష్మిని పరుల చేతికి అప్పగించి అడవిలో ఆకులు వలములు మేయుచు ముక్కు మూసుకుని మూల కూర్చున్న ముసలి ముని, ఆ ముసలి మునిని ప్రతిభాశాలయని ప్రస్తుతించుటకు నీకేమి మతిపోయినా నారదా?
రావణేశ్వర, నీవు నాకు కావలసిన వాడు ఒకటి చేత ఆ విశ్వామిత్రుని యొక్క శక్తి సామర్థ్యమును గూర్చి ఇంచుక తెలియచేసి తిని. అంతే కాని అంతవరకు పోయిన మన వీరుల అపజయముందినచో అందువలన వచ్చి నీకును నాకును అంతయో ఇంతయో నా మనంపున.
నారదా, నీ మనంబున సందేహింప పనిలేదు. నీ మాటలు నిక్కువములైన పరామర్శలా లేక పరిహాస ప్రసంగములా? ఈ రావణుని శక్తియుక్తులు నీకింకను అవగతము కాలేదే. పంతాన హేజేదో మండలము గుర్వితో గొలుప దోర్దత్వంబు చూపేదో ఆగు ఔరా కౌశిక యాగ భంగవిక సాధ్య. ఏమి నారదా, మునుల అంతటి ఘనుల ఏమిటయ్యా నీ మునుల గొప్పతనము?
రావణేశ్వర, అవును కదా? అవునయ్యా.
ఆ మునుల వారయ ఘనుల, మునుల వారయ ఘనుల, కనుగొనగా ఏ పరువమున, కనుగొనగా ఈ పరువమున మునుల వారయ ఘ కటి చక్రి కటి కటువనరేల్ప కటి చక్రి కటి కటువనరేల్చు హతం వనరిల్చు జయించుదరు హతం వనరిల్చు జయించుదరు సురనదులొకటై ధరకకు వెరచు సురనదులొకటై ధరకకు వెరచు జగము కంపించు జగము కనికరమన్నది వినము నే కనము నే కనము మునులా కనుగొనగా ఈ తరుణమున కనుగొనగా ఈ తరుణమున మునులా వారే కనులా.
నారాయణ నారాయణ. పోయిన రావణాసురుడు విశ్వామిత్రుని యజ్ఞము ధ్వంసము చేయమని తన వీరులను పంపించినాడు. కానీ సాక్షాత్తు ఆ శ్రీహరియే ఈతని హతమార్చుటకు శ్రీరామునిగా అవతరించినాడని ఈతనికి తెలియను తెలియదు, నాకు తెలియదు. కానీ ఈతనికి గర్వభంగము కాక తప్పదు. నారాయణ నారాయణ, నీ లీలలు సామాన్యమైనవ. జయ జగదీశ రమేశ జయ వందిత సుర బృంద జయ జగదీశ రమేశ జయ వందిత సుర బృంద జయ జగదీశ రమేశ. అఖిల జగములకు నాదుడ నీవే, ఆది మధ్యాంత రహితుడ నీవే. అఖిల జగములకు నాదుడ నీవే, ఆది మధ్యాంత రహితుడ నీవే. లోకేశానను దయగన వేళ లోకేశా లోకేశ నను దయగన వేళ లోకేశ నను దయగన వేళ కావగరావ ప్రభో దేవ దేవా, కావగరావ ప్రభో దేవ దేవా, జయ జగదీశ రమేశ.
నారాయణ నారాయణ. నింగి నేల నీవే కావా, ఎందు చూచిన నీవే దేవా. నింగి నేల నీవే కావా, ఎందు చూచిన నీవే దేవా. నా తరమా నిన్ను గానము చేయ, నా తరమా నా తరమా నేను గానము చేయ, నా తరమా నేను గానము చేయ. వేడదరావా ప్రభో దేవ దేవా, వేడదరావా ప్రభో దేవ దేవా. జయ జగదీశ రమేశ. కరిసని రిసని ద సని ద పమ పదని కరిసని రిసని ద సని ద పమ పదని. జయ జగదీశ రమేశ. పాప పాప పప the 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 ని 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 స స స స ప ప ప the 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 ని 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 స స స ప ప the the ని స స ని రి గ గరి స ని రి స ని ద స ని ద ప మ ప ద గరి స ని రి స ని ద స ని ద ప మ ప ద గరి స ని రి స ని ద స ని ద ప మ ప ద ని. జయ జగదీశ రమేశ రమేశ రమేశ.